రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుతుంది అని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం అధ్యక్షులు, అమీర్పేట్ ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు ఏడవ వార్డు మాజీ సభ్యులు కూడా అయిన ఎర్ర చంద్రమోహన్ ప్రకటించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే తమ పార్టీకి ప్రచార అస్త్రాలు అని ఆయన వెల్లడించారు. నేడిక్కడ ఆయన హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు. తమ పార్టీపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను చంద్రమోహన్ తోసిపుచ్చారు. కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని విపక్షాలు తమ ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాన్ని చేపట్టాయని మండిపడ్డారు. మహేశ్వరంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుంది అనడంలో సందేహం లేదని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శకత్వంలో మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో మరియు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కీచనగరి లక్ష్మారెడ్డి కేఎల్ఆర్ ప్రత్యక్ష పర్యవేక్షణలో కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలకు పూర్తి స్థాయిలో సమాయత్తమైందని చెప్పారు. మతతత్వ పార్టీలను మరియు అవినీతి పార్టీలను కాంగ్రెస్ పార్టీ ప్రజల మద్దతుతో తిప్పికొడుతుందని కూడా చెప్పారు. అమీర్పేటలో కూడా తాము ఎంపీటీసీ, సర్పంచ్ వంటి పదవులను కూడా కైవసం చేసుకుంటామని చెప్పారు. జెడ్పీటీసీతో పాటు ఎంపీపీ, సర్పంచ్ స్థానాలు కూడా గెలుచుకుంటామని చంద్రమోహన్ తెలిపారు. ప్రజలు ప్రతిపక్షాలు చేసే అడ్డగోలు విమర్శలను నమ్మకుండా ప్రజాప్రభుత్వానికి ఓటు వేయాలని కోరారు. వేరే పార్టీలకు ఓటు వేస్తే వేస్ట్ అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే అధికారంలో ఉన్నాము కూడా, అందువల్ల పనులు కూడా చకచక అవుతాయని ఆయన చెప్పారు.
జిల్లాలోని మహేశ్వరం మండలం అమీర్పేట గ్రామంలో ఉన్నాము. ఇటీవల కాలంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన అనంతరం అనేక రాజకీయ, సామాజిక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ప్రత్యేకించి తాజాగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్న పరిస్థితుల్లో గ్రామాలలో కూడా రాజకీయ సందడి నెలకొంది. ఈ పరిణామాల క్రమంలోనే మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అధ్యక్షుడు మరియు అమీర్పేట ఇందిరమ్మ కమిటీ సభ్యుడు మరియు మాజీ వార్డు సభ్యుడు అయిన సీనియర్ నాయకుడు ఎర్ర చంద్రమోహన్ గారు మనతో ఉన్నారు. చంద్రమోహన్ గారు చెప్పండి, ఇప్పుడు
సార్ నమస్కారం. నమస్కారం సార్.
చంద్రమోహన్ గారు చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ పరిస్థితి ఎలా ఉంది? Local body
Local body election sir. నమస్కారం సార్. మీడియా మిత్రులు కూడా మీకు కూడా నమస్కారము. మరి స్థానిక ఎలక్షన్లో కూడా మాకు మంచి అవకాశాలు ఉన్నాయి. మాకు మాకు మా పార్టీ నాయకత్వము, మా ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ చాలా ముందు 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 ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాం మేము. మరి అదేవిధంగా స్థానిక ఎలక్షన్ల వరకు వస్తే కూడా మాకున్నటువంటి మా ఇన్ఛార్జు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము చేసింది చెప్తాము, చెప్పింది చేస్తామనే ప్రోగ్రామ్ తోటి మేము నినాదంతో ప్రతి గడప గడపకు గ్రామాలల్లో కానీ మా కాన్ఫరెన్స్లో కానీ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా పాల్గొంటూ మేము పనిచేస్తున్నాము. మేము కూడా ఈరోజు కూడా మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలోకి మళ్ళీ కొత్తగా ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది సార్. మా విలేజ్లో కూడా ఇందిరమ్మ కమిటీ తరపు నుంచి కూడా మేము గరీబోళ్ళకు, ఎవరైతే గరీబోళ్ళు ఉన్నారో ఆ గరీబోళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు. ప్రతి ఒక్కరికి మేము మాట ఏ విధంగా అయితే మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మాకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ చెల్లా నరసింహారెడ్డన్న గారు కానీ, మరి మా ఇన్ఛార్జ్ కిచన లక్ష్మారెడ్డి గారు కానీ, వాళ్ళు ఏ సూచనల మేరకు ఇచ్చినా కానీ మేము twenty four by seven work లాగా ప్రతి గ్రామంలో మేము ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం సార్. మేము మేము స్థానిక ఎలక్షన్లో కూడా మేము ముందుకే వెళ్తున్నాం. ఇంకా
అంటే ముఖ్యంగా మహేశ్వరం పరిధిలో జెడ్పీటీసీ ఉంది, ఎంపీపీ, ముఖ్యంగా మెజార్టీ గ్రామ పంచాయతీలో ముప్పై రెండు దాకా ఉన్నాయి. ఇట్లా కాంగ్రెస్ అధికార పార్టీ హోదాలో సత్తా చాటే పరిస్థితి ఉందా?
మేము సత్తా దాటుతాం సార్. మేము ఎందుకు అంటే మేము చెప్పింది చేసేద్దాం, చేసేది చెప్తాం అనే విధానంతో మేము ఈరోజు ప్రతి ఒక్కరికి పది సంవత్సరాల నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం అనే విధానము అంటే నినాదంతో ఆ రోజు కూడా ఎంతో అమరవీరులు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నా కూడా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది అంటే స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా తెలంగాణ ఇచ్చిన పార్టీ అంటే కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాము. మరి డబుల్ బెడ్రూమ్ అని చెప్పి కేసీఆర్ పది సంవత్సరాలు వెళ్ళిండు, మాయ మాటలు చెప్పిండు, దొంగ మాటలు చెప్పిండు. ఏ ఊర్లో అయితే డబుల్ బెడ్రూమ్ ఉంటాయో ఆ ఊర్లో మేము ఓట్లు అడగాం సార్. మా ముఖ్యమంత్రి చెప్పిన విధానంగా మేము ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇంట్లో ఆ ఓట్లు మాకు చేస్తారు సార్. మాకు ఆ విధంగా మాకు
అంటే ఇప్పుడు ముఖ్యంగా మిమ్మ మిమ్మ మీకు విజయం సాధించి పెట్టే ముఖ్యమైన ప్రచార అస్త్రాలు ఏంటి?
మేము ఆరు గ్యారెంటీలు మేము ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినామో ఆరు గ్యారెంటీలు తూచ తప్పకుండా పనిచేస్తున్నాం సార్. మేము ప్రజలలో మమేకమైనాము, ప్రజల కోసం పనిచేస్తూ నిరంతరము ప్రజలకు ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ముందుండి పనిచేస్తున్నాము. పదేళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ మరి అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు సార్. ఒక రేషన్ కార్డు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈరోజు మేము రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యము సన్న బియ్యంతో ప్రతి ఒక్కరు దళితుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ ఇవాళ వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ రేషన్ కార్డు లేక వాళ్ళ నానా ఇబ్బందులు పడుతూ వాళ్ళు అనేక ఇబ్బందులతోటి ఇలా మేము అదే సార్ మేము మా ఏరియా ఈ ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరము మండలం కానీ ఇక్కడ ఉన్నటువంటి కందుకూరు కానీ మా కాన్స్టిట్యూన్సీ మొత్తంలో కానీ ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీలో కానీ బీజేపీలకు కానీ రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ కాలేదా ఈరోజు? మళ్ళీ మేము పార్టీలో చూడకుండా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదా మేము ఈరోజు? మేము ఇచ్చింది చెప్తాము, చెప్పింది ఇచ్చుకుంటే మేము ఏం చేసినాం అనేది ఆనాడు ఇందిరాగాంధీ కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వాళ్ళ ఏ విధంగా అయితే మనకు పనిచేసిరో ఆ విధంగానే ఈరోజు నిరంతరం ప్రజల లోపల ఉంటూ రేవంత్ రెడ్డి అన్న గారు ఈరోజు ముఖ్యమంత్రి అయినాక కూడా ఒకటే మాట చెప్పిండు సార్. ఆ రోజు ఒకటే మాట చెప్పిండు, ఈ రోజు కూడా ఒకటే మాట చెప్పిండు. ఏ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉంటే ఆ ఊరికే మనము ఓట్లు అడుగుదాము. ఇల్లు లేని ఇప్పుడు మొన్న మొన్నటిదాకా కూడా దళిత బంధు అని చెప్పి మాయ మాటలు చెప్పారు, దొంగ మాటలు చెప్పారు. మా విలేజ్కి వస్తే అమీర్పేట గ్రామంలో కూడా ఎవరికి ఇచ్చిర్రు ఇయ్యాల? ఏ ఏ ఒక్క దళిత సోదరులకు ఇయ్యాల?
అనేక ఇబ్బందులు పెట్టి అలా పదిహేను మీతో పనిచేసినా కూడా వాళ్ళకి ఇవ్వలేదు. మరి ఈరోజు మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. ఈరోజు అనేక పనులు చేసినాము. ఈరోజు మేము మా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డితో కూడా ఒక ఇరవై లక్షల రూపాయల శాంక్షన్ చేపించి మేము ఒక గుడి నుంచి కూడా సీసీ రోడ్ వేయించినాము. మరి అదేవిధంగా మనకు ఒక దవాఖానా హాస్పిటల్ ఉన్నది, హాస్పిటల్ నుంచి కూడా ఒక రోడ్ వేసినాము. మేము అనేక కార్యక్రమాలు చేస్తాం సార్. గవర్నమెంట్ మనది ఉన్నది, మా పెద్దలు కూడా ఉన్నారు, market committee vice chairman C H Yadav ఉన్నాడు. మరి అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ పెద్దలు ఉన్నారు, మన ఆవుల యాదయ్య ఉన్నాడు, ఆవుల రఘుపతి ఉన్నాడు ఇందిరమ్మ కమిటీ. మళ్ళీ అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షుడు రాజన్న గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు అందరము మేము అంతా ఐక్యతతో ఉన్నాం. మేము మేము ఎంపీటీసీలు గెలుస్తాము, ఎంపీపీలను గెలుస్తాము. మా మేము ఒక బహుమానంగా మా కిచన లక్ష్మారెడ్డి అన్న గారికి మేము బహుమానం ఇస్తాము. మేము మా ఈ ఉన్నటువంటి ఈ అమీర్పేట గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతుగా ఉన్నారు సార్.
అంటే ఇప్పుడు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనేది ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేసింది కూడా వేస్ట్, గ్యారంటీలు కానీ ఇవన్నీ చేసింది కేవలం కుర్చీ కోసమే పెద్ద ప్రచారం చేసుకున్నారు అనే మాట వస్తుంది. అది ఎంతవరకు నిజం?
సార్ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ సోషల్ మీడియా అనేది ఒక ఫేక్ సోషల్ మీడియా సృష్టించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మీరు మీ వా మేము ఇచ్చే వాయిస్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది. మా నాయకుడు, మా ముఖ్యమంత్రి ఇలా ఎన్ని కార్యక్రమాలు చేసిండు, ఇలా ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు. ఈరోజు ఆయన అధికారంకి వచ్చిన తర్వాత వీళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వేసిండా, దళితులను మోసం చేసిండు, బీసీలను మోసం చేసిండు. అటు ఈరోజు మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు చేసిండు మా ముఖ్యమంత్రి. ఈరోజు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉన్నాడంటే మా నాయకుడు, మా సేవకుడు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మా ఉన్నటువంటి మా మా ఇన్ఛార్జ్ కిచనగారు లక్ష్మారెడ్డి గారు కూడా ఈరోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు సార్. మా మహేశ్వర నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా మరి ఈ బీఆర్ఎస్ ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అది సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, వాళ్ళు పెద్ద లీడర్లు ఎవరైనా కావచ్చు, మళ్ళీ వాళ్ళు ఉన్నప్పుడు ఏం పని చేసిరు మహేశ్వర నియోజకవర్గంలో, ఏ ఒక్క గ్రామానికి ఏం చేసిరు? మరి ఈరోజు పదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు ఈరోజు అనేక సమస్యల మీద మా ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చనగారు లక్ష్మారెడ్డి గారి దగ్గరికి వస్తున్నారు ప్రతి ఒక్క రోజు. ప్రతిరోజు వచ్చి సార్ మా ఈ సమస్య ఉంది, మాది ఇది ఉంది, మా బా వాళ్ళ బాధలు చెప్పుకుంటారు ఈరోజు. అంటే ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసుకుంటూ మేము గెలుస్తున్నాము, మేము చేస్తున్నాము అని చెప్పంటే ఇలా లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు మింగిరి, ఇలా కాళేశ్వరం ఎన్ని మింగిరి, ఇలా ఇలా గొల్రు బల్రు శాప పిల్లలు అని చెప్పి మాయ మాటలు చెప్పి ఉద్యోగాలు ఏమైనా ఇచ్చినారా సార్? ఎట్లా ఏ విధంగా వాళ్ళకి ఓట్లేదు సార్? ఈరోజు ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినాము, ఆరు గ్యారెంటీలు అమలు చేసి ఆరు గ్యారెంటీలు కూడా ఇచ్చినాం మేము. ఇస్తలేమా మేము ఈరోజు చేస్తలేము. ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి ఒక్కరు గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని మేము గెలిపిస్తాము. ఇందిరమ్మ రాజ్యము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మళ్ళీ ప్రతి ఒక్క ఈ మా మహేశ్వర నియోజకవర్గం సార్ కాన్స్టిట్యూన్సీ మొత్తం ఇక్కడ మొత్తం మనకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా క్లీన్ స్వీప్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ సార్.
అంటే మీకు ప్రధానంగా ఏ పార్టీతో పోటీ ఉంది?
మాకు ప్రధానంగా సార్ మాకు వీళ్ళు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కుమ్మక్కు రాజకీయాలు వేస్తారు సార్. ఇప్పుడు వాళ్ళు కలిసి పని చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళతోటి పెద్ద మాకు ఏం లేదు. మేము ప్రజలకు మేము పని చేస్తున్నాము. వాళ్ళు సెంట్రల్లో ప పదిహేను వాళ్ళు పదిహేను ఏళ్ళు అవుతుంది ఇప్పటికి వాళ్ళు చేసింది ఏం లేదు. వాళ్ళు జిఎస్టీ జిఎస్టీ తెచ్చిందే వాళ్ళు, జిఎస్టీ మళ్ళీ క్యాన్సిల్ చేసిందే వాళ్ళు, వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. వాళ్ళకు వాళ్ళకు వీళ్ళతోటి మాకు ఏం సంబంధం లేదు. మేము అధిక మెజార్టీతోటి మా ఎంపీటీసీలు పదమూడు ఎంపీటీసీలు మేము గెలిపిస్తున్నాము. మా నాయకుడు మా సేవకుడు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో బహుమానంగా మేము ఎంపీపీ గెలుస్తున్నాము. అట్లాగే జెడ్పీటీసీ కూడా గెలుస్తున్నాము, సర్పంచ్లను కూడా గెలుస్తున్నాం సార్.
అంటే మీ మీ మన సిరిగిరిపురం చెందిన మీ కాంగ్రెస్ నాయకుడిని కిడ్నాప్ చేసి మేడం దగ్గర తీసుకెళ్ళని తెలిసింది.
అది ఫేక్ వార్తలు సార్. అవి అవి అలాంటిది ఏం లేదు. అవంతా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఒక డ్రామా ఆడుతున్నారు. వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి నాయకుడు ఒక డ్రామా రావు, ఆ డ్రామా రావే ఒక కేసీఆర్ కుమారుడు. వాళ్ళు డ్రామాలు ఆడడానికనే ఉన్నారు తప్ప సోషల్ మీడియాలో ఏది నిజం ఏది అబద్ధం అనేది లేదు వాళ్ళకు. మేము చేస్తున్నటువంటి పనులు మా మాకు ఫేక్గా పెట్టి మావి కౌంటర్లు వేయడం అవి వేయడం చేస్తున్నారు. సో మీ ద్వారా నేను ఒకటే చెప్తున్నా సార్, మీడియా ద్వారా నేను నేను మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అధ్యక్షునిగా నేను గత పదిహేను ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాను. నేను స్థానికంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం కడుతున్నారు. ఇక్కడ భూములు ఇచ్చిందంటే ఇండ్లు ఇచ్చిందంటే ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్క ఇండ్లు ఇచ్చినా గూడు ఇచ్చినా కాకుండా ఇండ్ల జాగాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఏమి ఇచ్చారు వీళ్ళు ఓట్లు అడగనికి వీళ్ళు అని చెప్పి నేను అడుగుతున్నా సార్. నేను
ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమం బాగా జరుగుతుంది ఈ గవర్నమెంట్లో మీరు అంటున్నారు. దీంట్లో ముఖ్యంగా ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు గారు, సీఎం గారు కావచ్చు, ఈ మధ్యకాలంలో ఫ్యూచర్ సిటీ ఇలాంటివి కూడా చాలా జరిగినాయి. వాళ్ళ ప్రమేయం ఎలా ఉంది ఈ అభివృద్ధిలో?
సార్ మాకు మాకు ఒక పెద్దన్న లాంటి వాడు మాకు జిల్లా మంత్రి అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వారి ఆధ్వర్యంలో మాకు జిల్లాకు ఇన్ఛార్జిగా ఉండి మాకు ఈ ఫ్యూచర్ సిటీ అనేది మాకు రాను రాను ఇంకొక మాకు రెండు రెండేళ్ళు ఒక మూడేళ్ళల్లో కూడా మాకు పెద్దగా ఇది మాకు మహానగరం అవుతుంది. ఇక్కడ మాకు ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి సార్. మాకు మాకు శ్రీధర్ బాబు సార్ గారు కూడా మాకు ట్వంటీ ఫోర్ వర్క్ చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు. వీళ్ళు ఒక రోజు కూడా కనీసం ఒక ముఖ్యమంత్రికి కాదు, ఒక మంత్రికి కాదు, ఒక ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే కూడా వీళ్ళకు ఒక కార్యకర్త కూడా అవకాశం లేదు. ఈరోజు నాలాంటి వాడు ఒక నేను ఒక దళిత బిడ్డను సార్. నేను ఇలా ఒక మాదిగ జాతికి చెందిన నేను ఇలా నాకు ముఖ్యమంత్రి కానీ ఇలా కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి అన్న గారు, జిల్లా ప్రెసిడెంట్ చెల్ల నరసింహారెడ్డి అన్న కానీ, అదేవిధంగా శ్రీధర్ బాబు అన్న కానీ ప్రతి ఒక్కరు చంద్రమోహన్ ఏంది సమస్య ఏంది ఏం జరుగుతుందని చెప్పి అలాంటి విషయాలు కూడా నేను వాళ్ళకు దగ్గరుండి కూడా సార్ ఇది జరుగుతుంది మన దగ్గర ఇది ఉందంటే కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని కూడా అన్ని పనులు కూడా అధికారులతో కూడా ఏ వరకు అన్యాయం వచ్చినా న్యాయంగా నిలబడి పనిచేపిస్తారు సార్. ఇది మా పార్టీ విధానము.
అయితే కాంగ్రెస్ పథకాలు ఉండొచ్చు, ఇందిరమ్మ పథకాలు ఇవన్నీ పబ్లిక్లోకి వెళ్తున్నాయా, వెళ్ళినాయా?
పబ్లిక్లోకి వెళ్ళినా సార్ పబ్లిక్ కూడా అర్థమైపోయింది వాళ్ళకు. పబ్లిక్ కూడా వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్, వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకి ఏం తెలియదు అనేది లేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకున్నటువంటి మేము మా అమీర్పేట గ్రామంలో కూడా మేము ఎంపీటీసీ కూడా గెలుస్తున్నాం. ఇప్పుడు మేము భారీ మెజార్టీతో కూడా గెలుస్తున్నాం మేము ఎంపీటీసీ. మా పెద్దలు కూడా ఉన్నారు. మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మాకు ఒక పోస్ట్ రావడం జరిగింది, పెద్ద పోస్ట్ మా నియోజకవర్గం నుంచి. మరి అదేవిధంగా మా మార్కెట్ కమిటీ సిహెచ్ యాదయ్య మామ గారి ఆధ్వర్యంలో కానీ, మరి అదేవిధంగా మన ఇందిరమ్మ కమిటీ పెద్దలైనటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన ఇది ఆవుల యాదన్న కానీ, మన రఘుపతన్న కానీ, కేజే ప్రసాద్ కానీ, మరి అదేవిధంగా గల్ల యాదయ్య కానీ, అదేవిధంగా తొంట ఈశ్వరయ్య కానీ, మరి అదేవిధంగా మాజీ ఎంపీటీసీ తొంట రాములు కానీ, మా పెద్దల ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే సూచనల మేరకు కూడా మేము మా గ్రామంలో కూడా మేము ఎంపీటీసీ గెలిపిస్తున్నాము. కానీ వాళ్ళు ఇచ్చే రిపోర్టు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తాం ఏదో అవుతుందని చెప్పి అనుకుంటారు, వాళ్ళు కలగంటున్నారు. కానీ స్థానిక ఎలక్షన్లలో కూడా మేము విజయ పథకం ఎగరేస్తాము. మా నాయకుడు, మా సేవకుడు మన కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్న గారికి మేము గిఫ్ట్గా ఇస్తాం సార్. మేము
అంటే రూలింగ్ పార్టీని గెలిపిస్తేనే లాభం జరుగుతుందంటారా?
అభివృద్ధి జరుగుతుంది మనకు. మరి రూలింగ్ పార్టీ గెలిపిస్తుంది కదా సార్ అభివృద్ధి జరిగేది. రేపు ఈరోజు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి మా అమీర్పేట గ్రామానికి సార్ మాకు లైట్స్ మాకు ఇబ్బంది ఉన్నది, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పంటే వెంకటేశ్వర గుట్ట మీద లైట్స్ డొనేట్ చేసిండు ఇవాళ ఒక పన్నెండు లక్షల రూపాయలు పెట్టి ఆయన సొంత నిధుల్లోకి వెళ్ళి. మరి ఈరోజు మాకు ఏ సమస్య వచ్చినా కానీ సార్ ఇది మాకు ఈ ప్రాబ్లం ఉందంటే మా ఒక గ్రామానికి కాదు, కాన్స్టిట్యూన్సీలో ఏ ఒక్కరికి వచ్చిన ఆపద వచ్చినా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, మళ్ళీ నూటలు ఉన్న ఉన్నోళ్ళు కూడా కావచ్చు, ఎవరు వచ్చినా కూడా కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్న గారి తలుపులు తెరిచి ఉంటాయి. మా జిల్లా ప్రెసిడెంట్ చెల్లా నరసింహారెడ్డి అన్న గారు కానీ, మాకు ఉన్నటువంటి పీసీసీ మెంబర్ దీపా భాస్కర్ రెడ్డి అన్న గారి, మాకు కార్యకర్తలకు ఏది ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు ముందుండి పనిచేస్తారు. వాళ్ళు ఇచ్చే గైడ్స్ ప్రకారం మేము ప్రజలలోకి వెళ్తున్నాము. మాకు ప్రజల నుంచి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మాకు మేము పదమూడు ఎంపీటీసీలకు పదమూడు ఎంపీటీసీలు మేము గెలుస్తున్నాము. ఎంపీపీ కూడా మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి ఈ ఫేక్ సోషల్ మీడియా ద్వారా వాళ్ళు ఎన్నో నాటక అదే ఏదో చెడుగా మా మీద చిత్రీకరిస్తున్నారు సార్. మేము కూడా అదే అంటున్నాం, మేము మీకు తెలియజేస్తున్నాము. వాళ్ళు అట్లా చిత్రీకరిస్తే కూడా మీ సోషల్ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను నేను. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ మీద కూడా కేసులు కూడా చెప్పి అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మా ముఖ్యమంత్రి గారిని అనుచిత వాక్యాలు కానీ మా లీడర్లను అంటే కూడా నేను తప్పకుండా నేను వాళ్ళ మీద కేసులు చేపిస్తాను సార్. నేను
అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రచారాన్ని బట్టి ఇప్పుడు మనకేమర్థం అవుతుందంటే ఒక పార్టీ మతం అని, ఇంకో పార్టీ డబ్బులతో ఓట్లను కొనవచ్చు అనేది ఒక ఎత్తుగడలు నడిచిన పరిస్థితి, ప్రమాదం ఉంది. దాన్ని కాంగ్రెస్ ఎట్లా ఎదుర్కొంటుంది?
సార్ మేము ఒకటే ఒకటి, మేము ఈరోజు ప్రజాస్వామ్యంలో మేము పనిచేస్తున్నాము. మేము ఇలా నూట ముప్పై ఐదు ఏళ్ళ చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ, సముద్రం లాంటి పార్టీ మాది. మా కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ పిల్ల తలకాయలు ఇవన్నీ వచ్చేటి పోయేటివి ఉన్నది చెప్తున్నా ఓపెన్గా. మా కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం ప్రజల కోసం సేవ చేసేది, సేవ చేస్తున్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరున్నారని చెప్పంటే మనకు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు. ఆయన ఏ విషయంలో ఉన్నా కూడా నేను ఉన్నా, నిన్ను తమ్మి నేనున్నా, అమ్మ నీకేం ప్రాబ్లం అయిందని చెప్పి ముందుండి భరోసా ఇస్తున్నాడు. మాకు మా ధైర్యము, మా ఒక నాయకుడు, మా ఒక సేవకుడు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు. మరి అదేవిధంగా మేము వాళ్ళు డబ్బు సంచులతోటి వాళ్ళు ఏం చేసినా, డబ్బు పెట్టినా ఏం పెట్టినా మేము దండం పెట్టుకొని మేము మా కా మా ఆరు గ్యారంటీలు మా ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి, మా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి మేము చెప్పుకుంటూ మేము ప్రజల లోపల మేము మమేకమై మేము ప్రజల కోసము మేము నిరంతరంగా పనిచేస్తామని చెప్పి ముందుకు వెళ్తాం సార్.
హలో,
మేము
చివరగా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మహేశ్వరం మండల ప్రజానీకానికి మీరు బహిరంగంగా ఏం విజ్ఞప్తి?
ఏంటిదిరా? ఏది బావి కాడికి వచ్చా.
మేము ఒకటే ఒకటి సార్, మహేశ్వరము నియోజకవర్గంలో మేము మా ఉన్నటువంటి ఇన్ఛార్జు లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆ లక్ష్మారెడ్డి అన్నను చాలామంది కిచెన్ గారు లక్ష్మారెడ్డి అన్న అంటే చాలామంది కూడా గుర్తుపడతారు.
ఏ టీవీ టీవీ వాళ్ళ
కేఎల్ఆర్ అంటే యావత్ తెలంగాణ రాష్ట్రమే గుర్తుపడతారు సార్. మాకు మా సేవకుడు నాయకుడు ఉన్నాడు. మా సేవకుడు నాయకుడితోటి మేము ప్రజలల్లో మమేకమవుతాము, ప్రజల కోసం వెళ్తాము, ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసము బాగోగుల కోసము నిరంతరం పనిచేసే నాయకుడే కాంగ్రెస్ పార్టీకి గెలిపించేటట్టు వాళ్ళు ప్రజలందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు సార్.
ఏం లేదు, మన పొలంది ఎట్లా అయింది ఏమైంది. సరే సరే.
ఇప్పుడు
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి గుర్తు సింబల్తో నడుస్తాయి జెడ్పీటీసీ, ఎంపీటీసీ. ఇది అదే సర్పంచ్కి వచ్చేసరికి మీరు ఓటర్లని అవేర్నెస్ చేయగలుగుతారా?
ఓటర్లను సార్ సార్ ఓటర్లను కూడా మేము సర్పంచ్కి, ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి చేయి గుర్తు ఉండొచ్చు అని మీరు అంటారు. వాస్తవానికి మేము మా ప్యానల్ మీద మేము వెళ్తాము. మరి అదేవిధంగా మాకు ఏ గుర్తు వచ్చినా కూడా కన్ను మూసుకొని ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మీ ఉన్నటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ బుద్ధి చెప్పడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నాను నేను మీ తరపు నుంచి సార్. నేను సార్
ఓకే, ధన్యవాదాలు ఎర్రా చంద్రమోహన్ గారు.
సార్.
కెమెరా కెమెరామ్యాన్ లతతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, హైదరాబాద్.